Hello friends, welcome to my channel. Hello friends, ఎలా ఉన్నారు friends? Welcome to artist Padmasali Durgarao channel. Friends, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన TCC drawing సంబంధించిన లోయరు, హయ్యరు, అలాగే tailoring ఎంబ్రాయిడరీ సంబంధించిన ఎగ్జామ్ టైం టేబుల్ అయితే వచ్చింది. సో ఆ ఎగ్జామ్ టైం టేబుల్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఎవరైతే చాలామంది ఎగ్జామ్స్ కట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు మనం గూగుల్కి వెళ్ళి గూగుల్లో బిఎస్సి ఏపీ అని టైప్ చేయండి. బిఎస్సి ఏపీ అని టైప్ చేయని మనకి ఫస్ట్ బిఎస్సి ఏపీ గవర్నమెంట్ అని, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఒక సైట్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇలా స్క్రోల్ చేసుకుంటూ డౌన్ వరకు వచ్చేసేయండి. కంప్లీట్గా కింద వరకు వచ్చేసేయండి. ఇలా మనం లాస్ట్ వరకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. టీసీసీ, టీటీసీ అని ఉన్న చూడండి, టీసీసీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ టీసీసీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు టైం టేబుల్, అలాగే టీసీసీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు press note regarding time table అని ఇచ్చారు. అయితే ఫస్ట్ మనం ప్రెస్ నోట్ అనేది చూద్దాం. దాని మీద క్లిక్ చేయగానే ఇలా మనకి ప్రెస్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. సో అలాగే టైం టేబుల్ కూడా ఓపెన్ చేద్దాం. సో ప్రెస్ నోట్ వచ్చేసి మనకి ముప్పై ఒకటి అంటే నిన్న అయితే మనకి వచ్చింది. సో ఇందులో వచ్చేటప్పుడు it is hereby inform that the technical certificate course examination in lower and higher grades in drawing, handloom, weaving and tailoring embroidery ఏదైతే మీరు అప్లై చేసుకున్నారో దానికి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎగ్జామ్స్ ఉంటాయి అని చెప్పేసి, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. ఎవరికైతే drawing and weaving and tailoring embroidery వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ హ్యాండ్లూమ్ వీవింగ్ వాళ్ళకి వచ్చేసి పంతొమ్మిది రెండు ఇరవై ఎనిమిది రెండు వరకు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి ఇక్కడ టైం టేబుల్ అయితే వచ్చింది. The detail time table T C C February examination ఈ సైట్లో ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇది జనరల్గా మనకి ప్రెస్ నోట్ అయితే ఇది. నెక్స్ట్ టైం టేబుల్ చూద్దాం. మీకు టైం టేబుల్ చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ time table of T C C examination, దీని మీద క్లిక్ చేస్తే మనకి టైం టేబుల్ మీద ఇది వస్తుంది. ఇక్కడ పద్దెనిమిది నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి డ్రాయింగ్ లోయర్ గ్రేడ్ ఎగ్జామ్స్ వచ్చేసి పద్దెనిమిది టైమింగ్ ఇచ్చారు. పద్దెనిమిదో తారీఖున అంటే రెండు ఎగ్జామ్స్ ఉంటాయి కదా రోజుకి మనకి, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వరకు లోయరు అయిపోతుంది. అలాగే డ్రాయింగ్ హయ్యర్ కూడా సేమ్ డేట్స్. సో ఇక్కడ ఎగ్జామ్ వచ్చేటప్పటికి టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. సేమ్ ఇది కూడా టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు హయ్యర్ ఎగ్జామ్ సేమ్ డేట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి Handloom and weaving lower grade అలాగే హయ్యర్ గ్రేడ్కి సంబంధించి పద్దెనిమిది పంతొమ్మిదిని అయితే ఉంటాయి. Tailoring and embroidery lower grade, higher grade వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఉంటాయని ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఇది అయితే టైం టేబుల్. సో మీ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నావో అవి ఒకసారి చెక్ చేసుకోగలరు. ఇక్కడ డేట్స్ ఇచ్చారు చూడండి, పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంటాయని అర్థం. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్యలో, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఉంటాయని ఇక్కడ ఇచ్చారు మనకి. సో దీన్ని బట్టి మీరు ఈ డేట్స్ ఏవైతే ఉన్నావో అది చెక్ చేసుకోండి. మనకి మీ డేట్స్ ఏ డేట్స్లో అయితే ఉన్నావో అవి ఇక్కడ మీరు చెక్ చేసుకుంటే పంతొమ్మిది నుంచి ఉంటాయని చెప్పి ఇచ్చారు. సో ఎవరైతే టైం టేబుల్ ఉండదో ఇక్కడ paper two in handloom weaving lower and higher grades practical examination will be conducted from nineteen two నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఉంటుంది. అంటే ten days continuously by the ఇది ఇది ప్రాక్టికల్ ఎవరైతే హ్యాండ్లూమ్ వీవింగ్ ఉన్నారో పేపర్ టూ వాళ్ళకి లోయర్ కానీ హయ్యర్ కానీ పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది పది రోజులు ఉంటుంది, ఎగ్జామినేషన్ సెంటర్లోనే ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఇచ్చేసారు డేటు. సో ఈ సబ్జెక్ట్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఈ డేట్స్, మిగతా వాళ్ళకి ఈ డేట్స్. సో ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ డేట్స్ని చెక్ చేసుకోగలరు. అలాగే చాలామందికి షేర్ చేయండి. Okay, thank you thank you for watching.